Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి గవర్నమెంట్ స్కూల్ అండి అండ్ హాస్టల్. ఇది వచ్చేసి ఎల్కేజీ టు డిగ్రీ వరకు ఉమెన్స్ వెల్ఫేర్ హాస్టల్ అండి. ఇది మా ఇంటి దగ్గర. యాక్చువల్గా మేము కూడా ఫస్ట్ టైం వెళ్ళడం ఇక్కడికి. మా హస్బెండ్ ఏంటంటే మా మా అత్తయ్య గారిది సెరమనీ ఉందని చెప్పి వీళ్ళకి హాస్టల్లో పూర్ పీపుల్ ప్లస్ అనాథ పిల్లలు అందరూ ఉంటారు కదా, వాళ్ళకి మనం రైస్ బ్యాగు ప్లస్ కందిపప్పు అలా ఇస్తే మంచిది, వాళ్ళు ఒక పూటైనా తింటారు, మనం ఇంట్లో చేసుకోవడం కన్నా అలా ఇస్తే చాలా బెస్ట్ అని చెప్పి మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చి రైస్ బ్యాగ్ అది తీసుకొని వచ్చాం మేము ఫస్ట్ టైం ఇక్కడికి. మాకు కూడా ఇక్కడ ఉందని తెలుసు కానీ ఎప్పుడు లోపలికి రాలేదు. సో మేము వచ్చేసరికి ఎయిట్ థర్టీ దాటిపోయిందండి. పిల్లలందరూ స్టడీ అవర్స్ అని అందరూ ఓన్లీ లేడీసే అండి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు త్రీ ఫ్లోర్ ఏమో ఉన్నాయి ఇక్కడ. సో అంత లోపల హాస్టల్ చాలా బాగుంది. ఈవిడ వచ్చేసి వార్డెన్ వాళ్ళందరికీ. సో ఆమె ఏంటంటే డీటెయిల్స్ అడుగుతున్నారనమాట, ఎవరు ఎవరి పేరు మీద ఇస్తున్నారు, ఏంటి కాస్ట్ ఎంత పెట్టారు ఏంటి అని. సో మా హస్బెండ్ డీటెయిల్స్ చెప్తున్నారు. ఏం లేదండి, ఇలా పూర్ పీపుల్కి ఇస్తే చాలా బెస్ట్, హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళని నేను అడుగుతున్నాను ఇక్కడ ఎవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు ఏంటంటే చెప్తున్నారు పిల్లలు. ఇది మేము క్లాసెస్ అన్ని క్లాసెస్ ఉన్నాయి మేడం, మేము ఇక్కడ ఎల్కేజీ నుంచి డిగ్రీ వరకు ఉంది, పైన అక్క వాళ్ళందరూ ఉన్నారని చెప్పి. వాళ్ళు ఎంత హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారండి, ఎంత సరదాగా ఉన్నారు. చదువుకునే వాళ్ళు చదువుకుంటున్నారు, గేమ్స్ ఆడుకునే వాళ్ళు గేమ్స్ ఆడుకుంటున్నారు. నిజంగా వాళ్ళ లైఫ్ చాలా బాగా డీల్ చేస్తున్నారండి, ఎంత హ్యాపీగా ఉన్నారు అందరు అమ్మాయిలు. పాపం బట్టలు కూడా లేవు, తీసుకొచ్చి ఇస్తే వేసుకుంటారా అంటే హ్యాపీగా తీసుకుంటాం మేడం, తీసుకురండి మాకు కావాలి అని అడుగుతున్నారు పాపం పిల్లలు. సో అదే చెప్తున్నారు. అది friends, bye friends, please like share subscribe friends, I love you, bye.